పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో వరల్డ్ స్పేస్ వీక్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా collector Chandravadi Nagarani, Sriharikota deputy director Raghuram హాజరయ్యారు. స్పేస్ టెక్నాలజీ ఎగ్జిబిషన్ విద్యార్థులతో కలిసి సందర్శించారు. వరల్డ్ స్పేస్ వీక్లో భాగంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో స్పేస్ ఎగ్జిబిషన్స్ పెడుతున్నట్టుగా కలెక్టర్ తెలిపారు. ఇలాంటి కార్యక్రమాల్లో పిల్లలంతా పాల్గొని అవగాహన పెంచుకోవాలని కలెక్టర్ కోరారు.
స్పేస్ వీక్ 3 డేస్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ ఇస్రో నుంచి శాటిలైట్స్ ఎగ్జిబిట్స్, అలాగే రాకెట్స్ ఎగ్జిబిట్స్ అన్నీ కూడా పిల్లలకి పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా పిల్లలకి, స్టూడెంట్స్కి, యూత్కి చాలా ఉపయోగంగా ఉంటుంది. వాళ్ళ కెరీర్ని స్పేస్ మిషన్స్, రాకెట్ టెక్నాలజీ ఈ ఏరియాస్లో పర్సూ చేయాలనుకున్న వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఆ రంగం వైపు వెళ్ళడానికి ఇన్స్పైర్ కూడా చేస్తుంది. ఇక్కడి నుంచి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈరోజు మనకి ఆ డిప్యూటీ డైరెక్టర్ గారు రావడం జరిగింది. అలాగే వారి అంత టీం అంతా కూడా వచ్చి ఇక్కడ 3 డేస్ ఉంటున్నారు. అంతా కూడా పిల్లలకి, అంతా కూడా స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలామంది అందరూ వచ్చిన సైంటిస్టులు అందరూ కూడా ఇంచుమించు ఈ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. అది ఒక చక్కటి అవకాశం. ఈ 3 డేస్ ప్రోగ్రామ్ ఇక్కడ జరగడం అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చోట చేస్తారు. ఈ సంవత్సరం మన జిల్లా వెస్ట్ గోదావరి భీమవరంలో సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పెట్టడం అనేది, ఈ ISRO space week, world space week programme జరగడం అనేది స్టూడెంట్స్కి చాలా మంచి ఆపర్చునిటీ.
విష్ణు స్కూల్లో మనకి చదివినటువంటి అంతరిక్ష వారోత్సవ 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరుగుతాయి. ఈ 3 రోజులు ఇక్కడ సాటర్డే నిన్న స్పేస్ వాక్ జరిగింది. ఈవేళ ఇనాగరల్, రేపు వాలిడెక్టరీ కాంపిటీషన్స్ అన్నీ ఉంటాయి. వాటికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. చిన్న పిల్లలకి అంతరిక్షం, space, satellite, rocket and other program ద్వారా ప్రతి జిల్లాకి రావటం జరుగుతుంది. ఆ జిల్లాల్లో భాగంగానే మనం ఈ 3 రోజులు భీమవరంలో నిర్వహిస్తున్నాము. దీనికి స్కూల్ మేనేజ్మెంట్స్, స్కూల్స్ అందరూ కోఆపరేట్ చేసి వాళ్ళ పిల్లలకి అని చెప్తే అవేర్నెస్ పెరిగి అది సొసైటీకి చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.